Thirteenth page అధ్యక్ష. The proposal of construction of a barrage on main Godavari near Medigadda village and lifting hundred and sixty T M C of water at Mid-Manair reservoir is not desirable due to its prohibitive cost and time consumption. మీరు మేధావులని నియమించుకున్న ఐదు మంది ఇంజనీర్లు మీరు ఎగ్జాక్ట్గా మేడిగడ్డ దగ్గర ప్రాజెక్టు కట్టాలనుకుంటున్న ముఖ్యమంత్రి గారు చెప్తే కూడా చిత్తశుద్ధి కలిగిన తెలంగాణ ఇంజనీర్లు మీరు అసలు కట్టడానికే వీల్లేదు, అక్కడ కడితే కుదరదు, ధరలు పెరగడమే కాకుండా సమయం కూడా పోద్ది, ఎందుకు పనికిరాదని రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష. ఈ రిపోర్టు వీళ్ళకు నచ్చనట్టు వీళ్ళకి కావాల్సినట్టు ఇయ్యలేదు కాబట్టి ఈ నివేదికను హరీష్ రావు గారు అధికారులు కలిసి తొక్కిపెట్టి ఈ రిపోర్టును నివేదికలలో లేకుండా మాయం చేస్తే ఈ కమిషన్ క్లియర్గా మీరు ఈ నివేదికను తొక్కిపెట్టిండ్రు, మీరు కమిషన్ని తప్పుదోవ పట్టించిండ్రు, మిమ్మల్ని అందరినీ శిక్షించాలని చెప్పి ఈ నివేదికలో రాసిండ్రు అధ్యక్ష. ఇది వీళ్ళ నీతి, వీళ్ళ జాతి. మళ్ళీ తప్పులు తప్పుల మీద తప్పులు, అబద్ధాల మీద అబద్ధాలు అధ్యక్ష. వీళ్ళు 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 పోయి కలిసిన దాంట్లో కూడా నేను ఒక అధ్యక్ష Hariram chief engineer B R Ambedkar Pranahita Chevella twenty four eleven two thousand fourteen. In respect of non monsoon flows, the government of Telangana state requested for the inclusion of non-monsoon flows in the hydrological studies in the reference second cited, and the above has also been discussed with chairman C W C by the advisor of Telangana state. వీటన్నిటిని కూడా మీరు హరిరామ్ చీఫ్ ఇంజనీర్ క్లియర్గా రాసిండు అధ్యక్ష. వీళ్ళు అన్ని రకాలుగా వీళ్ళ ఉద్దేశమే తుమ్మిడేటి నుంచి మేడిగడ్డకు తరలించాలి, మేడిగడ్డ అన్నారం సుందిల్ల బ్యారేజీలు కట్టాలి, లిఫ్టులు పంపులు పెట్టాలి, తద్వారా లక్ష కోట్లు కొల్లగొట్టాలని ప్రణాళిక వేసుకున్నారు. వీళ్ళ ప్రణాళికకు ఆదిలోనే రిటైర్డ్ ఇంజనీర్స్ కమిటీ తూట్లు పొడిస్తే తప్పు అని చెప్తే ఈ నివేదికను ఎక్కడ కూడా కనిపించకుండా సిస్టంలోకి వెళ్ళి మాయం చేసిండ్రు అధ్యక్ష. మళ్ళీ ఈ నివేదికను నేను ఇదే అసెంబ్లీలో పోయినసారి చర్చలు జరిగినప్పుడు ఈ నివేదికను బయటపెట్టి వీళ్ళ బండారం బయట పెట్టినప్పుడు ఇంజనీర్స్ సంబంధించిన నివేదిక బయటకు వచ్చింది అధ్యక్ష. వాస్తవాలు ఇట్లుంటే, నీరు అందుబాటులో ఉంటే, ఈరోజు నేను ఇంకా కాగితాలు ఇప్పుడు తీసి చూపిస్తా అధ్యక్ష. ఏ మేడి ఏ తుమ్మిడేటి దగ్గర కాషన్ రాసిండ్రు, మీకు మన సిగరెట్ ప్యాకెట్ల మీద ఒకటి రాస్తారు అధ్యక్ష, సిగరెట్లే అమ్ముతారు, cigarette smoking is injurious to health అని రాస్తారు. ఎందుకు అంటే నువ్వు ముందు జాగ్రత్త తీసుకో అని చెప్పి. అట్లనే సేమ్ నీకు తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కట్టినప్పుడు కూడా కాషన్ రాసిండ్రు. నువ్వు మేడిగడ్డ దగ్గరికి తరలించినప్పుడు కూడా యాజ్ it is caution, వీళ్ళకి ఏదైతే మేడిగడ్డ దగ్గర నీరు అందుబాటులో ఉందని చెప్పిండ్రో అక్కడ కూడా as it is C W C letter dated four three two thousand fifteen on Tummidihatti P C S S project. As such, the availability of surplus from under section states as estimated to barrage site may not be reliable availability in future. The project authorities are advised to review the quantum of the divertible flows from Pranahita barrage site, considering that the overall uh, availability at the location of requirement of environmental flows, capacity of pumping, storage of barrage, en route and command area storages, et cetera. అని ఇప్పుడు హరీష్ రావు గారు చదివింది కదా అధ్యక్ష, సేమ్ సేమ్ హరీష్ రావు గారు ఇంకొక లెటర్ ఉంటుంది, మీరు మేడిగడ్డ దగ్గర తెచ్చింది. C W C letter dated five four two thousand seventeen on Kaleshwaram project. As the availability of surplus from under section states as estimated to project site may not be reliability reliably available in future. The project authorities are advised to review the quantum of divertible flows from project site on ten daily basis, considering the overall availability at the location requirement of environmental flows, capacity of pumping, storage at all barrages, en route and command area storages, et cetera. సిగరెట్ల మీద ఎట్లయితే smoking is injurious to health అంటారో, సిడబ్ల్యూసి ఏది ఇచ్చినా నువ్వు కట్టుకునే ప్రాజెక్టును మళ్ళొక్కసారి సరి చూసుకొని నువ్వు ముందుకు వెళ్ళమని చెప్తుంది అధ్యక్ష. ఇవాళ తుమ్మిడిహెట్టి దగ్గర ఏదైతే వార్నింగ్ ఉంది, ఈ వార్నింగ్ తోని మేము మేడిగడ్డకు మారినామని చెప్తుండ్రో, ఇదే వార్నింగ్ వార్నింగ్ క్లాస్ మేడిగడ్డ దగ్గర కూడా పెట్టారు. మరి మేడిగడ్డ దగ్గర ఎట్లా కట్టిండు అధ్యక్ష? దీనికి వీళ్ళని ఉరి తీయాలి కదా అధ్యక్ష, ఒకవేళ ఉరి తీయాల్సి వస్తే.